ఒక్క నిమిషం ఉండి ఒక్క వీడియో చూడండి ప్లీజ్. నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాంట్లో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. పొరపాటున కూడా చిన్నపిల్లలున్న తల్లిదండ్రులు ఈ పొరపాటు మాత్రం చేయకండి. నేను చేశాను కాబట్టి అలా మీకు జరగవద్దని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నిన్న నైట్ మా బాబు చిన్న బాబు 1 అవర్ నుంచి నేను పనిచేస్తూ ఉంటే బాగా అల్లరి చేస్తూ ఉన్నాడు, ఏడుస్తూ ఉంటే ఎత్తుకొనే ఉన్నాను. 1 అవర్ వరకు అట్లనే ఎత్తుకున్నాను. బై మిస్టేక్ ఏమైందంటే చిన్న పొరపాటు నన్ను ఎంత బాధ పెట్టిందంటే అంత బాధ పెట్టింది. పాలవారు డోరు కొట్టేసరికి నేనేం చేశానంటే ఇంకా కొడతనే ఉన్నారు. ఆగండి ఆగండి అంటున్నా కానీ కొడతనే ఉన్నారు. ఆ టైంలో నేను ఏం చేయాలో తెలియక మంచం మీద మా చిన్న బాబుని అట్లనే పడుకోబెట్టేసి డోర్ తీయడానికని వెళ్ళానండి నేను. వెళ్ళాను. సో నేను డోర్ తీయంగానే వాడు నా కళ్ళు తెరిచి తీసే వరకు కింద పడిపోయాడు అసలు. కింద పడిపోయి తలకు బాగా దెబ్బ తగిలింది. నేనైతే ఏడ్చేసాను. నేను అభి కూడా చాలా ఏడ్చేశాడు. పట్టుకున్నాము. దెబ్బ దేవుని దయ వల్ల జున్నుకి ఏమీ కాలేదు. ఇలా మీరు ఎంత పనిలో ఉన్న చిన్నపిల్లల్ని చాలా జాగ్రత్తగా మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేనప్పుడు కింద చాపేసి కింద పడుకోబెట్టి మన పని మనం చూసుకోవాలండి. నేను ఎంత జాగ్రత్తగా ఉన్నా కానీ ఇలాంటి తెలియకుండానే ఒక తప్పు చేసేసాను. దానికి ఎంతో బాధపడుతున్నాను. ఈరోజంతా వాడు నైట్ మొత్తం పడుకోలేదు. ప్లీజ్ ఇలా ఎవరికి జరగకూడదని కోరుకుంటున్నాను. లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.